ఫోటో పెడతారు.
శ్రీ గురు బసవలింగాయ నమ. శరణు బంధన అందరికీ శరణు శరణార్థి. ఈరోజు 29th తేదీన వీరశైవ లింగబల్జిగా జంగమ సమాజ్ ఆధ్వర్యంలో బసవ మండప్ల బ్లడ్ క్యాంప్ పెట్టుకోవడం జరిగింది. బ్లడ్ క్యాంప్ ఆధ్వర్యంలో ఈరోజు సక్సెస్ఫుల్గా 50 యూనిట్ల వరకు చేసుకోవడం జరిగింది. ఈ అన్ని అందరి విజయం చేసినందుకు అందరికీ మా సమాజ్ ధన్యవాదాలు. అలాగే రేపు బసవ జయంతి ఉత్సవం నారులో నిర్వహిస్తున్నాము. పొద్దున్న బసవ మండపంలో శూన్య అలాగే పలు కార్యక్రమాలు నిర్వహిస్తాము. అన్న టొట్టుల కార్యక్రమం కానీ, మన కార్యక్రమాలు కానీ, శోభ కానీ, జెండా వందనం బసవేశ్వర చౌక్ దగ్గర ఇలా 8 గంటల వరకు కార్యక్రమం నిర్వహించు ప్రసాదం దానం కార్యక్రమంతో ముగించుకుంటున్నాం. ఈ కార్యాన్ని మన వీరసింగాయత్ మొత్తం నారాయణఖేడ్ పలు ఊరుకు పోయేసి అందరికీ ఆహ్వాన పత్రిక పిలవడం జరిగింది. రేపు అందరు వీరలింగాయత్ జంగం సమాజ్ పెద్ద సంఖ్యలో వచ్చి కార్యాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.